యువత స్వశక్తితో వ్యాపార రంగాల్లో ఏపీ మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి పేర్కొన్నారు. స్థానిక అయ్యప్ప స్వామి దేవాలయం ప్రక్కన యువకులు శివకృష్ణ, బాలకృష్ణ, గురుప్రసాద్, మదన్ల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రాయల్ ఫుడ్ కోర్టును ఏపీ మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డిలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత స్వశక్తితో వ్యాపార రంగాల్లో రాణించాలన్నారు. వ్యాపారంలో రాణించాలంటే రుచి, నాణ్యత, నమ్మకంతో కస్టమర్స్ ను ఆకర్షించాలని సూచించారు. యువత స్వశక్తిని నమ్ముకుంటే ఉన్నత శిఖరాలకు చేరుకోవచ్చన్నారు. నలుగురు యువకులు ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగాలు ఆశించకుండా తమతో పాటు మరికొందరికి ఉపాధి అవకాశాలు కలిగించే ఉద్దేశంతో రాయల్ ఫుడ్ కోర్టును ఏర్పాటు చేయడం అభినందించదగ్గ విషయమన్నారు. ప్రస్తుతం అన్ని వర్గాలు కాసింత రిలాక్స్ కోసం, తేనెటి విందు కోసం సరైన ప్రదేశాలు ఎన్నుకుంటున్నారన్నారు. ఈ నేపథ్యంలోనే చక్కటి వాతావరణం, విశాలమైన రాయల్ ఫుడ్ కోర్ట్ అందరికీ ఉపయోగపడుతుందన్నారు. కస్టమర్లను ఆకర్షించేందుకు టేస్ట్లు రాజీ పడొద్దన్నారు. యువత వ్యాపార రంగాల్లో ముందుండి పలువురికి ఉపాధి కల్పించాలన్నారు. కార్యక్రమంలో సోమశేఖర్, టీడీపీ నాయకులు చంద్రశేఖర్, వేణు, వెంకటేశ్వర్లు, కవిత, శ్రీలత, సంధ్య తదితరులు పాల్గొన్నారు.